శ్రీకాకుళం నగరంలోని డే అండ్ నైట్ జంక్షన్ వద్ద గల ప్రముఖ KYN super speciality క్లినిక్లో ఫ్రీగా షుగర్, థైరాయిడ్ స్క్రీనింగ్ క్యాంప్ను నిర్వహించారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని డే అండ్ నైట్ జంక్షన్ వద్ద గల ఈ ఆసుపత్రిలో గోల్డ్ మెడలిస్ట్, ప్రముఖ వైద్య నిపుణురాలు డాక్టర్ కింజరాపు షర్మిల నేతృత్వంలో ఈ శిబిరం పరీక్షలు జరిపారు. మహిళలు కుటుంబ భారం మోస్తూ నిత్యం ఇంటి పనుల్లో నిమగ్నమై వారి ఆరోగ్యం పట్ల కూడా అంతగా ఆలోచించరని, అందుచేత మహిళా దినోత్సవ రోజైన వారి ఆరోగ్యాన్ని ఒకసారి పరీక్షించుకుంటారనే సదుద్దేశంతో డాక్టర్ షర్మిల ఉచిత శిబిరాన్ని వారి ఆసుపత్రిలో ఏర్పాటు చేశారు. తోటి మహిళలను ఆదుకోవాలనే లక్ష్యంతోనే ఉచిత వైద్య సేవలు, పరీక్షలను అందించేందుకు నిర్ణయించే ఈ శిబిరం ఏర్పాటు చేశామని సూపర్ స్పెషాలిటీ డాక్టర్ శిరీష అన్నారు. మహిళల కష్టాలు తెలుసునని, డాక్టర్గా మహిళా దినోత్సవం రోజైన వారి ఆరోగ్యాన్ని తెలుసుకుంటారని అభిప్రాయంతో పిలుపునిచ్చిన ఈ శిబిరాన్ని అనూహ్య స్పందన లభించిందన్నారు. జిల్లా నలుమూలల నుంచే కాకుండా ఒడిశా, బరంపురం నుంచి వైద్య సేవలకు రావడం ఆనందమనిపించిందన్నారు. దీర్ఘకాలిక వ్యాధులైన బీపీ, షుగర్, థైరాయిడ్ నిర్ధారణలో భాగంగా RBS, HbA1c, lipid profile, thyroid, BP పరీక్షలు ఉచితంగానే అందించామన్నారు. 100 మందికి పైగా పాల్గొని వారి ఆరోగ్య పరిస్థితి తెలుసుకున్నారన్నారు. కొందరికైతే బీపీ 200 ఉండడం ఆశ్చర్యం అనిపించిందని, అలాగే షుగర్ లక్షణాలతో బాధపడుతున్న వారు వైద్య సేవలు పొందకుండా ఉండడాన్ని గమనించామని డాక్టర్ కింజరాపు షర్మిల తెలిపారు. షుగర్, బీపీ, థైరాయిడ్ వంటి రోగాలపై నిర్లక్ష్యం వద్దని, మీకు దగ్గరలో ఉండే వైద్యుల చేత అయినా వయసు పైబడిన వారు పరీక్షలు నిర్వహించి సరైన మందులు వాడి ఆరోగ్యంగా ఉండాలని ఆమె ఆకాంక్షించారు. మహిళలు ఆరోగ్యంగా ఉంటే ఇంటిల్లపాది ఆరోగ్యంగా ఉంటారని అభిప్రాయపడ్డారు. జిల్లాకు చెందిన షర్మిల గోల్డ్ మెడలిస్ట్. శ్రీకాకుళంలో ఎంబీబీఎస్ పూర్తి చేసుకుని విశాఖ కేజీహెచ్లో జనరల్ మెడిసిన్ చదివారు. హైదరాబాద్ గాంధీ ఆసుపత్రిలో డిఎం ఎండోక్రైనాలజీ పూర్తి చేసి సూపర్ స్పెషలిస్ట్గా జిల్లాలో ఏకైక వైద్య నిపుణురాలుగా ముద్రపడిన షర్మిల ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం పట్ల వైద్య సేవలు పొందిన వారు డాక్టర్ షర్మిలను అభినందించారు.
నమస్కారం. నేను డాక్టర్ షర్మిల, ఎండోక్రైనాలజిస్ట్, KYN super speciality క్లినిక్లో వర్క్ చేస్తున్నాను. అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే. ఈరోజు ఉమెన్స్ డే సందర్భంగా ఇక్కడ KYN క్లినిక్లో హెల్త్ క్యాంప్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. ఈరోజు టోటల్గా ఒక 100 మెంబర్స్ ఈ హెల్త్ క్యాంప్లో వచ్చి మా సర్వీసెస్ని యూటిలైజ్ చేసుకున్నందుకు నాకు ఎంతో ఆనందంగా ఉంది. సో ముందు మహిళలందరూ ఆరోగ్యంగా ఉంటే కుటుంబం అంతా ఆరోగ్యంగా ఉంటుంది. తద్వారా ఈ ప్రపంచం కూడా ఆరోగ్యంగా ఉంటుంది. నేను ఎండోక్రైనాలజిస్ట్ని, అంటే డయాబెటీస్ అండ్ థైరాయిడ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్కి super specialist and also hormone related ప్రాబ్లమ్స్కి super specialist. So ఈరోజు ఈ క్యాంప్లో మనం డయాబెటీస్ రిలేటెడ్గా HbA1c, random blood sugar and thyroid test అవన్నీ చేయడం జరిగింది. And also lipid profile. So ఇవన్నీ చేసి టెస్ట్ రిపోర్ట్స్ మనం రివ్యూ చేసి ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది. మహిళలు సాధారణంగా వాళ్ళ కుటుంబానికి, ఆరోగ్యానికి ప్రాధాన్యతను ఎక్కువగా ఇస్తారు. వాళ్ళ ఆరోగ్యానికి తక్కువ ప్రాధాన్యతను ఇచ్చుకుంటారు. సో అట్లా కాకుండా ఈరోజు ఉమెన్స్ డే కనుక అట్లీస్ట్ ఈ రోజైనా మనం ఇట్లాంటి హెల్త్ క్యాంప్స్ అట్లాంటివి కండక్ట్ చేసి ఉమెన్ ఎక్కువ వస్తారని చెప్పి క్యాంప్ అనేది కండక్ట్ చేయడం అనేది జరిగిందండి.